భారతదేశ అత్యుత్తమ న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై ఓ లాయర్ దాడికి నిరసనగా ఆత్మకూరు బార్ అసోసియేషన్ సభ్యులు తమ విధులు బహిష్కరించి నిరసన తెలియపరిచారు. కోర్టు నుండి ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి విగ్రహం ఎదుట నిరసన తెలియజేశారు. భారతదేశ ప్రతిష్టమైన న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు న్యాయమూర్తిపైనే ఓ లాయర్ వ్యక్తిగత కక్షతో పాదరక్షలు విసరడం దేశ న్యాయ వ్యవస్థపై దాడిగా తెలుపుతూ దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని లాయర్లు నిరసన తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో లాయర్ల అసోసియేషన్ అధ్యక్షులు సిరాజుద్దీన్, సీనియర్ న్యాయవాది ఎల్వి రమణయ్య, శేషారెడ్డి, నజీర్, నంద ఓబులేషు, తిరుపతమ్మ, మధు తదితరులు పాల్గొన్నారు. వీరికి మద్దతుగా నిరసనలో ప్రజా సంఘాలు పాల్గొన్నాయి.
కాపాడాలి, కాపాడాలి భారత న్యాయ వ్యవస్థను, భారత న్యాయ పవిత్రతను.
ఖండించండి భారత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని. ఖండించండి భారత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని. ఖండించండి భారత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని. ఖండించండి భారత రాజ్యాంగ వ్యవస్థపై జరిగిన దాడి.
ఖండించండి, ఖండించండి భారత ప్రధాన న్యాయమూర్తిపై దాడిని. భారత రాజ్యాంగ న్యాయ వ్యవస్థను, న్యాయ వ్యవస్థ పవిత్రతను. కాపాడాలి, కాపాడాలి భారత న్యాయ వ్యవస్థను. ఖండించండి, ఖండించండి భారత ప్రధాన న్యాయమూర్తిపై దాడిని. భారత రాజ్యాంగ న్యాయ వ్యవస్థను, న్యాయ వ్యవస్థ పవిత్రతను. భారత న్యాయ పవిత్రతను.
మిత్రులారా, నిన్నటి దినం భారత సుప్రీంకోర్టులో ఒకటో కోర్టులో తన విధులు నిర్వహిస్తున్న భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారిపై రాకేష్ కిషోర్ అనేటువంటి ఒక మతోన్మాద న్యాయవాది అక్రమంగా కోర్టులో ప్రవేశించి ఆయన పైన తన యొక్క బూటు కాలుతో మొత్తం షూని ఆయన మీద విసిరేసేందుకు ప్రయత్నించడం, ఆయన అవమానపరుస్తూ ఆయన్ని నిందిస్తూ మాట్లాడడం జరిగింది. ఆయన అనని మాటల్ని, ఆయన చెప్పని విషయాల్ని ఆయనకు ఆపాదించి అక్రమంగా ఆయన బెదిరిస్తూ మొత్తం కోర్టులో యొక్క వాతావరణానికి తీవ్రమైనటువంటి భంగం కలగజేయడం జరిగింది. ఈ ఘటన భారతదేశ న్యాయ వ్యవస్థ చరిత్రలో, ఒక రకంగా చెప్పాలంటే భారతదేశ చరిత్రలో ఒక దురదృష్టకరమైనటువంటి ఘటనగా ఉంది. ఎందుకంటే ఇంతవరకు భారత దేశంలో సుప్రీంకోర్టు అనేటువంటిది ఒక అత్యున్నతమైనటువంటి న్యాయ నిర్ణాయక సంస్థగా భారత ప్రజలు యావన్ మంది భారత ప్రజలు దాన్ని గౌరవిస్తూ ఉన్నారు. అటువంటి అత్యున్నత భారత న్యాయ వ్యవస్థకి నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రధాన న్యాయమూర్తిపై ఇటువంటి భౌతిక దాడిని మేము ఖండిస్తున్నాం. ఇది కేవలం ఒక ఈ సంఘటన, ఇది it is tip of iceberg, అంటే ఒక పెద్ద మహాసముద్రం అడుగునుండగా పైకి కనిపించినటువంటి ఒక చిన్న కోణం మాత్రమే. ఎందుకంటే ఇది ఒక 71 ఏళ్ల ఒక న్యాయవాది సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద జరిగినటువంటి ఒక ఐసోలేటెడ్ ఘటనగా మేము చూడడం లేదు. గత 14 సంవత్సరాలుగా ఈ భారతదేశంలో పెరుగుతున్నటువంటి మతోన్మాద ప్రభావాలు, మతోన్మాద శక్తుల యొక్క ఆగడాలు, మత అసహనం, లౌకికవాదానికి వ్యతిరేకంగా మాట్లాడడం, సెక్యులరిజానికి వ్యతిరేకంగా మాట్లాడడం, సెక్యులరిజానికి వ్యతిరేకంగా మరియు భారత రాజ్యాంగం యొక్క మౌలిక విలువలకు వ్యతిరేకంగా గత 14 ఏళ్లుగా భారతదేశంలో జరిగినటువంటి ఒక కుట్ర ఫలితంగానే దాని యొక్క పర్యవసానమే ఈ దురదృష్టమైన సంఘటన అని మేము భావిస్తున్నాం. అందువలన దీనికి వ్యతిరేకంగా ప్రజలు కనుక ఇప్పటికైనా మేలుకోకపోయినట్లయితే భారత ప్రజాస్వామ్య వ్యవస్థ నిలబడదు, భారతదేశంలో సెక్యులరిజం నిలబడదు, భారతదేశం యొక్క రాజ్యాంగం నిలబడదు, భారతదేశం యొక్క ఐక్యత నిలబడదు, భారతదేశం తీవ్రమైనటువంటి సంక్షోభంలో పడేటువంటి అవకాశం ఉన్నది. ఇది కేవలం చిన్న సంఘటనగా చూడరాదు. ఈ సంఘటన వెనుకున్న శక్తులు ఏమిటో, ఈ సంఘటనకి దారి తీసినటువంటి ఈ పరిణామాలు ఏమిటో ప్రజలు అర్థం చేసుకుని దీనికి వ్యతిరేకంగా ఉద్యమించాలని, దీనికి వ్యతిరేకంగా ఏకతాటి మీద నిలబడాలని మేము కోరుతున్నాం. అయితే ఈ రోజు జరిగినటువంటి దురదృష్టకరమైన సంఘటన మీద భారత ప్రధాన న్యాయమూర్తి ఎంతో హుందాగా ప్రవర్తించారు. వారు ఇటువంటి సంఘటనలు భారత న్యాయ వ్యవస్థని డిస్టర్బ్ చేయలేవు, నన్ను డిస్టర్బ్ చేయలేవు, భారత న్యాయ వ్యవస్థ తన విధులను నిరాటంకంగా కొనసాగిస్తుంది, ఇటువంటి మతోన్మాదుల ఆగడాలకు భారత న్యాయ వ్యవస్థ తల వంచదని వారు చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో దాన్ని మేము హర్షిస్తున్నాం. అందువల్ల ఆత్మకూరు న్యాయవాదులంగా మేము ఈ రోజున మా యొక్క విధులను బహిష్కరించి ఈ సంఘటన పట్ల మా యొక్క నిరసన వ్యక్తం చేస్తూ భారతదేశంలో ఇతర న్యాయవాద సంఘాలు చేస్తున్నటువంటి ఉద్యమంలో భాగంగా మేము పాలుపంచుకొని ఈ రోజున ఈ నిరసన ప్రదర్శన చేసి ఏ రాజ్యాంగ